చాలా రోజుల క్రితం సుజీ రవ్వతో ఉప్మా వడలు తయారు చేసి వీడియో అయితే పోస్ట్ చేశాను. ఆ వీడియో నెమ్మది నెమ్మదిగా బాగానే వైరల్ అయ్యింది. అయితే దాని కింద వచ్చిన కామెంట్స్ అన్నీ కూడా మీరు చెప్తుంది అబద్ధం, మేము ట్రై చేసాం రాలేదు మంచిగా, ఆయిల్లో వేయగానే వడ విడిపోతుంది, ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది అనేసి ఒకటే కామెంట్స్. ఇప్పుడు నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాస్ సుజీ రవ్వకి రెండు గ్లాసులు వాటర్ వేసుకొని అందులో సాల్టు, జీలకర్ర, ఆయిల్ వేసుకున్నాను. అవి పైకి కిందకి వాటర్ బాగా మరిగినాక ఒక గ్లాస్ నూకేసాను అనమాట. 2 గ్లాసుల నీళ్ళకి నూకేసేసి దగ్గరగా ఉడకబెట్టేస్తున్నాను చూసారా. అలా ఉడికిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత వడల్లా ఒత్తుకొని వేడి వేడి నూనెలో వేసేసుకొని హై ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇగోండి మినప వడలకి ఏమైనా తీసిపోతాయో చెప్పండి. చూడడానికి సేమ్ మినప వడల్లానే ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే ఆయిల్ కూడా నాకు పీల్చలేదు, నాకు ఆయిల్లో కూడా ఈ వడలు అయితే విడిపోలేదు. చాలామంది కామెంట్స్ చేస్తున్నారు, అందుకనే నేను ఈ వీడియో అయితే తయారు చేసి పెట్టాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇలా అయితే ఖచ్చితంగా బాగుంటాయి.